హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే అండి. Welcome to Prashanti cooking and health అండి. నేను ప్రశాంతిని. ఈరోజు వీడియోలో హెల్త్ గురించి చెప్పుకుందామండి. నిరంజన్ ఫల్ ఉపయోగాలు చెప్తానండి. ఆయుర్వేదంలో చాలా మంచిదండి ఈ పండు. నిరంజన్ ఫల్ని ఎలా వాడుకోవాలి, ఎన్ని రోజులు వాడుకోవాలి, ఇది వాడుకోవటం వల్ల ఆరోగ్యానికి చాలా మంచిదండి. ఎన్నో రకాల ఆరోగ్య సమస్యలను తగ్గించుకోవచ్చు ఆయుర్వేదంలో. ఇవన్నీ చూసే ముందుగా ఫస్ట్ టైం కొత్త వాళ్ళ వీడియో చూస్తుంటే మరిన్ని ఆయుర్వేదం వీడియోస్ మీరు చూడాలి అంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ బటన్ని క్లిక్ చేస్తే నేను పెట్టిన వీడియోస్ మీకు నోటిఫికేషన్ ద్వారా వచ్చి మీరు చూడొచ్చండి. అలాగే వీడియో నచ్చితే లైక్ చేయండి, సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. వీడియోలోకి వెళ్ళిపోదామండి. ఇవిగో చూడండి నిరంజన్ పళ్ళు అండి. ఇవి నేను ఆయుర్వేద మూలికలు అమ్మే షాప్లో తీసుకున్నాను. మీకు ఆన్లైన్లో అయినా దొరుకుతాయండి. చూసేదానికి ఇవి చూడండి కరక్కాయలాగా ఉన్నాయండి. కొంచెం చిన్న సైజు కరక్కాయలు ఉంటాయి కదా, అలాగున్నాయి. ఈ నిరంజన ఫలతో చాలా ఆరోగ్య సమస్యలను తగ్గించుకోవచ్చండి. ఇవి మనం వాడుకోవటం వల్ల ఎక్కువగా వేడెక్కిన శరీరాన్ని చల్లపరచద్దండి. అతి వేడితో బాధపడుతుంటారు, అటువంటి వాళ్ళందరూ ఇవి వాడుకోవచ్చండి. ఇవి ఎలా వాడుకోవాలో కానీ మీకు చూపిస్తాను. అలాగే యూరిన్ సమస్యలతో బాధపడుతుంటారండి, అవి కానీ తగ్గించుకోవచ్చండి ఈ నిరంజన ఫలతో. ఎక్కువగా యూరిన్ మంట రావటం, అలాగే వేడిగా రావటం, ఈ సమస్యలన్నీ తగ్గించుకోవచ్చు. అలాగే ఫైల్స్ సమస్యతో బాధపడుతుంటారండి, ఆపరేషన్లు కానీ చేయించుకుంటుంటారు. అవేం లేకుండా ఇవి వాడుకొని చూడండి. రక్తం పడే మొలలైనా సరే వీటిని తగ్గిస్తాయండి. చాలా బాగా పనిచేస్తాయి. మీరు మాత్రం ఇవి వాడి చూడండి. ఇవి ఎలా తయారు చేసుకోవాలో, ఎన్ని రోజులు వాడాలో అన్నీ చూపిస్తాను చూడండి. శుభ్రంగా ఉండే ఒక బౌల్ తీసుకోవాలండి. ఈ బౌల్లోకి ఇప్పుడు నిరంజన్ పళ్ళు చిన్నవైతే రెండు వేసుకోవచ్చండి. కొంచెం పెద్ద కాయ అయితే ఒక్కటి సరిపోతుందండి. ఇప్పుడు నీళ్ళు పోసుకొని దీని మీద కొంచెం దుమ్ము ఏదైనా ఉంటుంది కదా, నీట్గా ఇలా రుద్దుకుంటూ బాగా కడిగేసుకోండి. ఇలా కడుగునేసి నీళ్ళన్నీ వంచేసేయండి. ఇలా నీళ్ళు వంచేసి ఇప్పుడు ఒక కప్పు నీళ్ళు పోసుకోవాలి.
ఒక అర గ్లాసు వాటర్ పోసానండి. ఇలా పోసి ఒక నైట్ అంతా ఇది నాననివ్వాలండి. పైన ప్లేట్ పెట్టేసి మీకు చూపించాలని రాత్రే నానబెట్టుకున్నానండి. నేను కొంచెం చిన్నవి రెండు వేసుకున్నాను. చూడండి ఎంత బాగా నానిపోయి అవి ఉబ్బుతాయండి. ఇలా నానతాయి. ఇప్పుడు వీటికి ఉండే ఈ పైనదంతా ఈ గుజ్జంతా తీసుకోవాలండి నీట్గా. రెండు కాయలకి ఎక్కడ ఏది లేకుండా నీట్గా తీసుకోవాలి. లోపల విత్తనం ఉంటుంది, అది పడేసేయాలండి. ఇలా నీట్గా ఎక్కడ కొంచెం కూడా ఉండకూడదు. చేతితో అంతా తీసేసుకోండి, లేదా ఒక స్పూన్తో అయినా తీసుకోవచ్చు. మీరు నైట్ చేయటం వీలు కానప్పుడు ఉదయం నానబెట్టుకొని సాయంత్రం కొంచెం పరగడుపుతో తాగొచ్చండి. పొట్ట ఖాళీగా ఉండే టైంలో తాగాలి. ఇది తాగిన ఒక గంట వరకు ఏమి తినకూడదు, తాగకూడదు అండి. అప్పుడు ఇవి మనకి బాగా పనిచేస్తాయి. చూడండి, రెండు కాయలు ఇలా నీట్గా తీసుకోవాలి. ఇదే విధంగా మీరు ఒక 5 రోజులు చేస్తే సరిపోద్దండి. బాడీ పూర్తిగా చల్లబడిపోతుంది. మరీ ఎక్కువ రోజులు ఇవి తాగకూడదు. పూర్తిగా చలవైపోయి మళ్ళీ కఫం చేరద్దండి. అప్పుడు జలుబులు దగ్గులు అవి వస్తాయి. అందుకని 5 రోజులు తాగితే సరిపోతుంది. మనకి అతి వేడండి, తలకెక్కి హెయిర్ మొత్తం ఊడిపోతుంటుంది, హెయిర్ ఫాల్ ఎక్కువ అవుతుంటుందండి. ఇవి తాగి చూడండి, అది కూడా కంట్రోల్ చేసుకోవచ్చండి. అదిగాక అలసరతో బాధపడుతుంటారండి. అలసర సమస్యను కానీ తగ్గిస్తుందండి. పొట్టలో అతి వేడి ఉంటుంది, ఆ వేడిని కానీ తగ్గించుకోవచ్చు. అలసర కూడా కొంచెం తగ్గుముఖం పట్టద్ది ఇవి తాగటం వల్ల. ఎన్ని రకాల సమస్యలను తగ్గించుకోవచ్చో చూడండి. మొలల సమస్య అయితే చాలా బాధపడుతుంటారు, కూర్చోలేక, ఎక్కువసేపు నిలబడలేక, పండుకోలేక. మోషన్ పోవాలంటే అదొక నరకంగా ఉంటుందండి. నిరంజన్ ఫలను వాడి చూడండి, చాలా బాగా తగ్గించుకోవచ్చండి మొలల సమస్యని. ఈ చలికాలంలో కన్నా ఇంకా ఎండాకాలంలో అయితే ఇంకా యూజ్ బాగా చేసుకోవచ్చండి. వీటిల్ని అందరూ బాగా వాడుకోవచ్చు, పిల్లలు కానీ పెద్దవాళ్ళు కానీ. నేను చెప్పిన సమస్యలన్నిటికీ ఇది వాడుకొని తగ్గించుకోవచ్చండి. మీరు తగ్గించుకొని మీకు ఇంకేమైనా సందేహాలు ఉంటే కామెంట్ బాక్స్లో తెలియజేయండి. అలాగే ఇటువంటి వీడియోస్ మరిన్ని చూడాలి అంటే ఆయుర్వేదం వీడియోస్ ఫస్ట్ టైం కొత్త వాళ్ళు చూస్తున్నా కానీ మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ బటన్ని క్లిక్ చేయండి. అప్పుడు నేను పెట్టిన వీడియోస్ మీరు చూడొచ్చండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching అండి.